ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మీరు చాలా బిజీగా ఉంటారు. మీ సంబంధం యొక్క భవిష్యత్తును గురించి మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. మీ భాగస్వామితో ముందుగానే చర్చించడం ద్వారా మీరు లేని పరిస్థితులలో సిక్కుకోకుండా ఉంటారు. కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీ భాగస్వామితో తీవ్రమైన వాగ్వాదం ఉండవచ్చు. ఈ రోజు కొన్ని అనవసరమైన ఖర్చులు, పరుగు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజు మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల శుభం మరియు లాభం రెండిటినీ పొందుతారు. మీ స్నేహితులు, బంధువులతో మీ సంబంధం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ప్రేమ వ్యవహారాల్లో ఆనందం ఉంటుంది. రోజు ఎవరితోనైనా సరదాగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీ మాటల వల్ల మీ సొంత వ్యక్తులు మీపై కోపం తెచ్చుకుంటారు. ఈ సమయంలో మీరు ఎవరితోనూ వివాదానికి దిగవద్దు. డబ్బుకు సంబంధించిన విషయాలలో మీరు శుభవార్తను అందుకుంటారు. ఆరోగ్య సంబంధిత విషయాలలో మెరుగుదల ఉంటుంది. సామాజిక రంగంలో మీ గౌరవం పెరుగుతుంది. పనికి సంబంధించిన ప్రయాణం మీకు మంచి శుభాలను కలిగిస్తుంది. కోర్టులో ఏదైనా కేసు నడుస్తున్నట్లయితే దాన్ని బయట సెటిల్మెంట్ చేసుకోవడమే మీకు అన్ని విధాలా మంచిది. వ్యాపారంలో మీ ప్రత్యర్థుల నుండి గట్టి పోటీ ఉంటుంది. ఏదైనా పథకం లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్నవారి సలహా లేదా మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. ఈ రోజు మీ పనికి సంబంధించి దూర లేదా దగ్గర ప్రయాణాలు ఉండవచ్చు. మీరు సొంత వాహనంపై డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. అలాగే ఈ రోజు ఎవరితోనూ గొడవ పడకుండా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. ముఖ్యంగా మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. పని ప్రదేశంలో అధిక పని కారణంగా మానసిక ఒత్తిడిని కలిగి ఉండవచ్చు. వ్యాపారంలో పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు మీ కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. ఈ రోజు కొన్ని సమస్యల కారణంగా మీరు వివాదాల్లోకి వెళ్ళవచ్చు. నిలిచిపోయిన పనులు పూర్తి చేయడానికి మీరు ప్రయత్నిస్తారు. మీ ప్రేమ జీవితానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకునే రోజు ఈ రోజు. మీరు సరదాగా గడిపేందుకు సమయం దొరకదు. ఈ రోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.